అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామిని నమ్మిన భక్తులకి ఇది వైకుంఠంతో సమానం. ఇక్కడ ఎన్నో చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయని విన్నాను. కానీ అలాంటి చిత్రమైన సంఘటన నాకు జరగడం విచిత్రంగా అనిపించింది. ఎప్పుడు తిరుమల వెళ్ళినా మా వారితో కలిసి ఆ శ్రీవారి దర్శనానికి వెళ్తూ ఉంటాను. కానీ ఈసారి మా వారికి రావడం కుదరలేదు. అందుకే మా చెల్లి, అమ్మా నాన్న తోడుగా తీసుకుని వెళ్ళాను. నేను అనుకోకుండా వెళ్ళడం ద్వారా వాళ్ళకి దర్శనం లేదు. నేను ఎన్ఆర్ఐ దర్శనానికి వెళ్ళాను. ఎవరైనా వేరే దేశంలో ఉంటూ భారతదేశం వచ్చినప్పుడు మొదటి ముప్పై రోజుల్లో మనం స్వామి దర్శనానికి వెళితే మనల్ని మూడు వందల రూపాయల టికెట్ ద్వారా పంపిస్తారు. అలా నేను పిల్లలిద్దరినే తీసుకొని నేను ఒక్కదాన్నే దర్శనానికి వెళ్ళాను. జనం అయితే తండోపతండాలుగా ఉన్నారు. మా పిల్లలు వేరే దేశంలో అలవాటు పడడం వల్ల ఇక్కడ అంత రద్దీ తట్టుకోవడం వాళ్ళకి చాలా కష్టం. దానికి తోడు వాళ్ళు చిన్నపిల్లలు. కానీ భారం మొత్తం ఆ గోవిందుడి మీద పెట్టి పిల్లలిద్దరినీ తీసుకొని వెళ్ళాను. క్యూ కదలగానే అందరూ ఒక్కసారిగా పరిగెత్తడం మొదలుపెట్టారు. రద్దీ అయితే విపరీతంగా ఉంది. నేను వెళ్ళలేనేమో అని భయపడ్డాను. ఎందుకు స్వామి నాకు ఈ పరీక్ష పెట్టావని నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా వెనకాల నుంచి ఒక ఆరడుగుల వ్యక్తి అయ్యప్ప స్వామి దీక్షలో ఉండేటువంటి డ్రెస్ లాంటిది వేసుకొని వచ్చి జైత్రం చేయి లాక్కొని ముందుకు పరిగెత్తుతున్నాడు. వెనక్కి తిరిగి మీతో పాటు సార్ రాలేదా అని అడిగి అటు ఇటు చూడకుండా మీరు నన్ను ఫాలో అవ్వండి, భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది, మీరు ఇబ్బంది పడతారు లేకుంటే అన్నారు. నాకు చాలా భయం వేసింది. పిల్లల్ని తీసుకెళ్లే వాళ్ళేమో అని నేను భయపడ్డాను. జైత్రని ఎక్కువ స్పీడ్గా పరిగెత్తొద్దు, నేను కనిపించకపోతే ఆగిపో అని చెప్తూ ఉన్నాను. వాడు కూడా కొత్త వాళ్ళు చేపట్టుకొని లాక్కెళ్తుంటే భయంతో ఏడుస్తుంటే అమ్మ ఎక్కడికి వెళ్ళదు, మనతోనే వస్తుంది అని అతను చెప్పగానే వాడు సైలెంట్గా అతనితో వెళ్ళడం మొదలుపెట్టాడు. ఇక నేను కూడా వాళ్ళని ఫాలో అవుతూ వెళ్ళాను. నా ఎన్ఆర్ఐ దర్శనానికి కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నింటినీ అందరికంటే ముందుగా తీసుకెళ్లి కంప్లీట్ చేసుకొని నన్ను క్యూలో నుంచి ఫాస్ట్గా తీసుకెళ్లారు. అని నాకు అర్థం కాంది, ఎవ్వరూ కూడా మమ్మల్ని అంత ఫాస్ట్గా వెళ్తుంటే పట్టించుకోవట్లేదు. మేము వెయిటింగ్ రూమ్లో ఆగాము. అక్కడ మాత్రమే నాకు అతనితో మాట్లాడడానికి ఛాన్స్ దొరికింది. మీ పేరేంటి అని అడిగితే బాల వెంకటేశ్వర్లు అని చెప్పారు. మీదే దర్శనం అని అడిగాను. నాది మూడు వందల రూపాయల టికెట్టు అంటే, మరి మీరు ఎన్ఆర్ఐ దర్శనంలోకి ఎలా వచ్చారు అని అడిగితే నవ్వుకుంటూ వెళ్ళి మాకు ప్రసాదం తీసుకొచ్చి ఇచ్చారు.
ఇచ్చారు.
స్వామివారిని ఎక్కువసేపు చూడాలంటే ఏ క్యూలో ఉండాలి, ఎలా వెళ్ళాలో కూడా చెప్పాడు. తారక్ని తన భుజాల మీద ఎత్తుకుని జైత్రన్ని తన చేత్తో పట్టుకుని స్వామి దర్శనం ముందు నిలబడి మాకు కనీసం ఐదు నిమిషాల సేపు దర్శనాన్ని ఇప్పించారు. క్యూ అంతా కదిలిపోతుంది, మేం మాత్రమే స్వామిని చూస్తున్నాం. నేను బయటికి వచ్చాక డబ్బుల కోసం ఏమైనా చేశారేమోననుకొని డబ్బులు కావాలా అని అడిగితే ఏం అవసరం లేదు, మీ దగ్గర ఒక్క డాలర్ ఉంటే ఇవ్వండి అన్నాను. నేను డాలర్స్ తీసుకురాలేదు అంటే ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇవ్వండి అన్నారు. సరే అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ ఇవ్వమంటే లేదని చెప్పారు. ఇక అపరిచిత వ్యక్తులతో ఎక్కువసేపు ఉండడం మంచిది కాదని నేను మా చెల్లికి బయట వాళ్ళ నెంబర్ తీసుకొని ఫోన్ చేసి ప్రసాదం కౌంటర్కి రమ్మన్నానని చెప్పాను. అతను కూడా వెళ్ళిపోయారు. నేను వెళ్ళి ప్రసాదం కౌంటర్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే ఇంత పెద్ద క్యూలో మీరు ఎలా తీసుకుంటారు అని చెప్పి మళ్ళీ నాకు ప్రసాదం ఇప్పించి వెళ్ళారు. మా చెల్లి అప్పుడే వచ్చి సరే ఎక్కడైనా కనపడతారేమోనని ఎంత వెతికినా నాకు కనపడలేదు.
లాజిక్స్.
తప్పితే మ్యాజిక్స్ నమ్మని నేను కూడా ఈ అద్భుతం జరిగిన తర్వాత ఆ మ్యాజిక్ని నమ్మక తప్పడం లేదు. మీకు కూడా తిరుమలలో ఇలాంటి అద్భుతం ఏదైనా జరిగిందా?